నమస్తే అండి, నేను rajak. నారా లోకేష్ గారిని కలిసినటువంటి Mahasena Rajesh గారు. సో దీంతో ఒక్కసారిగా జనసేన పార్టీ కార్యకర్తల్లో ఆగ్రహావేశాలని చెప్పొచ్చు, అసంతృప్తి అనొచ్చు, లేదంటే కోపం అనొచ్చు, చిరాకు అనొచ్చు, ఇవన్నీ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే కూటమి ఓడిపోవాలని, కూటమిలో సరే కూటమి పక్కన పెడితే కూటమిలో ఉన్నటువంటి pawan kalyan గారు ఓడిపోవాలని, జనసేన పార్టీ నాయకులు పోటీ చేసిన ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఓడిపోవాలని, రెండు ఎంపీ సీట్లు కూడా ఓడిపోవాలని మనసుతహా కోరుకున్నటువంటి వ్యక్తే Mahasena Rajesh గారు. మరి అలాంటి వ్యక్తిని నారా లోకేష్ గారు ఎలా ఎందుకు పిలిపించుకుంటారు, ఎందుకు ఆ దగ్గరికి రానిచ్చినారు, ఏంది కథ, కూటమి ఉండడం ఇష్టం లేదా, ఇది బ్రేక్ అయిపోవాలా? pawan kalyan గారు జనసేన పార్టీ నాయకులేమో కూటమి గురించి ఒక ఎగనెస్ట్ ఒక మాట మాట్లాడగానే వాళ్ళకి షోకాజ్ నోటీసులు ఇస్తున్నామంటున్నారు, అదేవిధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అలాంటిది ఎలక్షన్స్కి వారం రోజుల ముందు నుంచి pawan kalyan గారి మీద, జనసేన పార్టీ మీద దుమ్మెత్తిపోసినటువంటి మహాసేన రాజేష్ని ఏ విధంగా మీరు వెనకేసుకొస్తున్నారు మాకు అర్థం కావట్లేదని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు పాపం పొద్దు నుంచి మల్ల గుల్లాలు పడడం అయితే జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే Mahasena Rajesh గారు తనకు ఉన్నటువంటి మహాసేన మీడియాకి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్లో నిన్న నారా లోకేష్ గారిని కలిసినట్టుగా ఒక ఫోటో దిగి పెట్టడం అయితే జరిగిందనమాట. సో దీంతో కొంతమేర జనసేన పార్టీ కార్యకర్తల్లో కోపం అయితే వచ్చిందనమాట. సో ఇది కథ. అంటే అర్థం చేసుకోండి, pawan kalyan గారిని జనసేన పార్టీని ఓడిపోవాలి, చివరాఖరికి pawan kalyan గారి కంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ అని చెప్పేసి స్టేట్మెంట్లు ఇచ్చినటువంటి Mahasena Rajesh గారిని ఏ విధంగా మీరు ఆహ్వానిస్తారో, లేదంటే ఏ విధంగా మీరు యాక్సెప్ట్ చేస్తారో దగ్గరికి వస్తానంటే అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడడం అయితే జరుగుతుంది. pawan kalyan గారు మొదటి నుంచి ఒక మాట చెప్పేవాళ్ళు అనమాట. chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, లేదంటే టీడీపీ పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలకి pawan kalyan గారు ఒక దిశానిర్దేశం చేసినారనమాట. వాళ్ళు కష్టకాలంలో ఉన్నారు కదా అని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని ట్రోల్ చేయడం కానీ, లేదంటే మితిమీరి మాట్లాడడం కానీ, లేదంటే మనం వాళ్ళకి హెల్ప్ చేశాం కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ గురించి కామెంట్ చేయడం కానీ చేస్తే నేను ఏమాత్రం కూడా సహించను, మీరు కోవర్టులుగా నేను భావించాల్సి ఉంటుంది, లేదంటే వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగానే నేను భావించాల్సి ఉంటుంది అని చెప్పేసి బహిరంగంగా pawan kalyan గారు చెప్పినారనమాట. అంటే టీడీపీ విషయంలో pawan kalyan గారు అంత ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టినారు. అదేవిధంగా ఇక్కడ ఇంకో విషయం కూడా గమనించాలి. అదేంటంటే మన అల్లు అర్జున్ గారు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి శిల్పా రవిచంద్రారెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి పోతే మనం అందరం కూడా వ్యతిరేకించినాం. వాళ్ళ నేను కూడా ఒక్కడిని. ఒక ఒక ఇంట్లో మనిషి ఈ విధంగా పార్టీ కోసం కష్టపడి ఐదు సంవత్సరాల నుంచి మాటలు పడతా ఉంటే పార్టీ అంతా ఈ రోజున ఒక కలిసికట్టుగా ముందుకెళ్తా ఉంటే ఇలాంటి టైంలో వెళ్ళి ఒక వైసీపీ పార్టీ లీడర్కి ఎందుకు సపోర్ట్ చేస్తాడని చెప్పేసి మనం అందరం కూడా మాట్లాడిన వాళ్ళమే. ముఖ్యంగా నేను కూడా గొంతెత్తినోడినే. అయితే ఆ తర్వాత నాగబాబు గారు ఒక ట్వీట్ కూడా వేసినారు, మన కోసం పనిచేసేవాడు మాత్రమే పరాడు పరాయి వ్యక్తి అయినా సరే మనవాడు, మన కోసం పనిచేయని వాడు మనవాడైనప్పటికీ కూడా పరాయి అతను కానీ మనం భావించాల్సి ఉంటుందని చెప్పేసి మన నాగబాబు గారు ఒక సంచలనమైన ట్వీట్ చేయడం అయితే జరిగిందనమాట. సరే, అది తర్వాత డిలీట్ చేశారనుకోండి, ట్వీట్ చేసినారు. అంటే అల్లు అర్జున్ తన ఫ్రెండ్ కోసం వెళ్తేనే మనం అందరం కూడా ఇలా మాట్లాడినాం కదా, ఇదే కూటమి ఓడిపోవాలని, ఇదే జనసేన పార్టీ ఓడిపోవాలని, ఇదే జనసేన పార్టీ అభ్యర్థులు ఓడిపోవాలని, ఇదే జనసేన పార్టీ ఎంపీలు ఇద్దరు కూడా ఓడిపోవాలని చెప్పేసి మనసుతహా కోరుకొని pawan kalyan గారి మీద ఒక ఐదు రోజుల పాటు, ఒక రెండు వారాల పాటు విష ప్రచారం జరిగినటువంటి Mahasena Rajesh గారి విషయంలో ఈ రోజున టీడీపీ అవలంబిస్తున్నటువంటి తీరుకు కింద నాకైతే ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నానండి, pawan kalyan గారు అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చినారు టీడీపీకి, ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినారు. తన కార్యకర్తల మనోభావాలు కూడా కాదని చెప్పేసి pawan kalyan గారు టీడీపీకే ఇంపార్టెన్స్ ఇచ్చినారు. ఆ రోజు జనసేన పార్టీ కార్యకర్తలు మళ్ళీ చెప్తున్నా, ఇరవై ఒక్క స్థానాలు తీసుకున్న రోజున అందరూ కూడా వ్యతిరేకించినారనమాట. ఇరవై ఒక్క స్థానాలు ఏంటి, మనకి ఎక్కడ కూడా తగ్గకుండా మనం మూడో వంతు తీసుకుంటామని చెప్పారు కదని చెప్పేసి నలభై సీట్లు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు కూడా ఇదే పరిస్థితి, అప్పుడు కూడా డిఫెండ్ చేసినాం. సో ఏదైతే అదైందని చెప్పేసి డిఫెండ్ చేస్తే ఈ రోజున పరిస్థితి ఏంది, వైసీ టీడీపీ పార్టీకి ఒక ఎగనెస్ట్గా మాట్లాడితేనే షోకాజ్ నోటీసులు అంటున్నారు. టీడీపీ పార్టీ గురించి ఒక ఒక మాట మాట్లాడితే వాళ్ళు తీసుకునేటటువంటి చర్యలు, వాళ్ళ లీడర్స్ గురించి మాట్లాడితేనే మీరు మాట్లాడొద్దు, పొత్తుకు విఘాతం కలిగించినటువంటి వ్యక్తులుగా మారుతున్నారు, దీని ద్వారా పొత్తుకు విఘాతం కలుగుతుంది, నష్టం చేకూరుతుంది, దీని ద్వారా ప్రభుత్వం ఇబ్బందులు పడుతున్నట్టు మీరైతే చెప్పడం జరుగుతుంది మీ వైపు నుంచి. జనసేన పార్టీ నుంచి జనసేన పార్టీ ఎవరైతే నాయకులుగా ఉన్నారో వాళ్ళంతా కూడా ఇదే మాట చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. కానీ టీడీపీ దగ్గర నుంచి మరి అలాంటిది వస్తుందంటే ఈరోజు నాకైతే కనిపించలా. నిన్నటికి టీవీ ఫైవ్కి సంబంధించినటువంటి డిబేట్లో Mahasena Rajesh గారిని తీసుకున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆలోచనలు ఏంటంటే ఎలాంటి అంటే నేను ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్తుంది మాట్లాడుతున్నాను కాదు, ఒకవేళ లెక్కలేసుకుంటే Mahasena Rajesh గారు ఆ రోజున ఎదురుదాడి చేసినారు కదా ఎలక్షన్ ముందు pawan kalyan గారికి, టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలకి తెలియకుండానే ఈ విధంగా ఎదురుదాడి చేసినాడా అనే ఒక క్వశ్చన్ కూడా కార్యకర్తలు రైజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే మనోభావాలు అంటే టీడీపీ పార్టీ వాళ్ళ మనోభావాలు, టీడీపీ పార్టీ కార్యకర్తలే మనోభావాలా, జనసేన పార్టీ వాళ్ళ మనోభావాలు కాదా అనేది ఒక అర్థం కానటువంటి ప్రశ్న. ఇక్కడ ఇంకొకసారి ఇంకో మాట కూడా మనం మాట్లాడాలి. మనందరం కూడా కళ్యాణ్ దిలీప్ గారిని ఎగనెస్ట్ చేసినాం కదరా, ఎదిరించినాం కదా, ఏమని pawan kalyan ఓడిపోవాలి అని చెప్పేసి మహా మన కళ్యాణ్ దిలీప్ ఏదో కోరుకున్నట్టు ఒక మాట అయితే ల్యాండ్ టైటింగ్ యాక్ట్ యాక్ట్ విషయంలో బ్యాలెన్స్డ్గా మాట్లాడినాడు. అదేవిధంగా శత్రువుని కొట్టాలంటే తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి దిగి రావాలన్నట్టు ఒక రెండు మాటలు అయితే మాట్లాడాడు. మొత్తం మీద రెండు మూడు వీడియోలు చేశాడు. ఎక్కడా కూడా jagan గెలవాలని కానీ, లేదంటే pawan kalyan గారు ఓడిపోవాలని కానీ, లేదంటే జనసేన పార్టీ నాయకులు ఎవరైనా ఓడిపోవాలని కానీ ఎక్కడా కూడా బహిరంగ కానివ్వండి, వీడియోల ద్వారా కానివ్వండి, ఒక స్టేట్మెంట్ అయితే కళ్యాణ్ దిలీప్కి అయితే పాస్ చేయాల. కళ్యాణ్ దిలీప్ రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఏనాడు కూడా బయటకు వచ్చి వీళ్ళు ఓడిపోవాలని చెప్పేసి ఎక్కడ కూడా కోరుకోలేదు కదా. బట్ మనం ఏం చేసినాం, ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసినాం, నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష అని చెప్పేసి కళ్యాణ్ దిలీప్ గారు ఒక వీడియో చేస్తే దానికి కౌంటర్గా Mahasena Rajesh గారు ఒక వీడియో చేస్తే చేస్తే దానికి రీకౌంటర్ ఇచ్చే నేపథ్యంలో కళ్యాణ్ దిలీప్ గారు మళ్ళీ మాట్లాడితే అది పెద్దగా పెరిగి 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 చిలికి చిలికి జరివాడిగా మారితే చివరికి జనసేన పార్టీ దగ్గర నుంచి వచ్చిన ప్రెస్ నోట్ నేట ప్రెస్ నోట్ ఏంటయ్యా అంటే, పరిధికి మించి మాట్లాడితే పద్ధతిగా ఉండదు, హద్దుల్లో ఉండి మాట్లాడండి అని చెప్పేసి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసినారనమాట. నాకు అర్థం కాదు, ఆ Mahasena Rajesh గారు మాత్రం pawan kalyan గారు ఓడిపోవాలి, జనసేన పార్టీ ఓడిపోవాలంటే ఏ ఒక్క జనసేన మరి టీడీపీ పార్టీ దగ్గర నుంచి ఇప్పటివరకు నేను ఒక ప్రెస్ నోట్ చూడడం చూడాల. అదేవిధంగా ఎలక్షన్ టైంలో కూడా pawan kalyan గారిని ఖండించి విపరీతంగా ఒక్కచోట కాదండి వివిధ నియోజకవర్గాలు తిరిగి జనసేన పార్టీ వాళ్ళు ఎక్కడ పోటీ చేశారో ఆ నియోజకవర్గాల్లో కూడా ఓడించాలి, దళితులు క్రిస్టియన్లు అంతా కూడా ముందుకు రావాలి అని చెప్పేసి పిలుపునిచ్చిన నేపథ్యంలో టీడీపీ వాళ్ళు ఏ ఒక్కరు కూడా బయటకు వచ్చి దాన్ని ఖండించినటువంటి పాపాన్ని పోలేదు. ఈ రోజు నేను ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే నిన్నటి వరకు నేను మాట్లాడలేదు కదా, Mahasena Rajesh గారి విషయంలో నిన్నటి వరకు నేను మాట్లాడలేదు కదా, ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఎందుకంటే ఆయన pawan kalyan కూటమికి వ్యతిరేకంగా గళాన్ని విప్పి మాట్లాడినటువంటి ఒక వ్యక్తి చివరాఖరికి pawan kalyan గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన బెటర్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి ఈ రోజున మరి నారా లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి పెడుతున్నాడంటే మరి ఇది జనసేన పార్టీ కార్యకర్తలను అవమానించడం కాదా అవునా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. సరే, మేధావులు ఎవరైనా ఉంటే జనసేన పార్టీ తరఫున దీన్ని కూడా ఎలాంటి ఖండించకుండా ఇది కరెక్టే, Mahasena Rajesh గారు చేసింది కరెక్టే, లేదంటే ఆయన నారా లోకేష్ గారు చేసింది కరెక్టే, టీడీపీ వాళ్ళు చేసింది కరెక్టే అని చెప్పేసి మీరు ఒక ఇంటెన్షన్తో ఒక వీడియో చేయండి, మా కళ్ళు తెరిపించండి. కళ్ళు తెరిపిస్తే కనుక అప్పుడు కళ్ళు తెరుచుకుంటాం. ఎందుకంటే ఓడిపోవాలని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినటువంటి వ్యక్తి ఈ రోజున టీడీపీ పార్టీ చెంతన చేరితే టీడీపీ వాళ్ళు ఇప్పటివరకు పెద్దగా ఖండించిన పాపానికి పోకపోతే, కానీ జనసేన పార్టీ నుంచి మాత్రం ఒక ఒకళ్ళు కనుక గళాన్ని వినిపించిన ఏదైనా మాట్లాడితే మాత్రం మనం మాత్రం కోవర్ట్లు అంటాం అనమాట, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు అంటాం అనమాట, వైసీపీ పార్టీ దగ్గర డబ్బులు పుచ్చుకొని ఈ రోజున పని చేస్తున్నాం అని చెప్పేసి వీడియోలు చేస్తాం అనమాట, మాట్లాడతాం అనమాట, కామెంట్లో పెడతాం అనమాట. మరి చెప్పాలి, దీనికి ఏ సమాధానం చెప్తారో చూడాలి.